Hi friends, welcome back to our channel voliva official eight seven five nine. నేను మురుకులు అయితే చేశానండి. ఇప్పుడు పిల్లలకు హాలిడేస్లు కదా, పిల్లలకు హాలిడేస్లు ఉన్నాయి కాబట్టి మమ్మీ ఏదో ఒకటి చేయి మమ్మీ, ఏదో ఒకటి తినాలని ఉంది అనేసి అడుగుతున్నారు. అందుకనే మురుకులు అయితే చేశానండి. మరి నేను ఎలా చేశాను ఈ మురుకులు అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. నేను పిండి పట్టించేటప్పుడు బియ్యంని వేయించుకున్నాను. బియ్యం వేయించుకున్న తర్వాత మినపప్పు, శనగపప్పు కూడా వేయించుకొని బియ్యంలో కలిపేసి పిండి అయితే పట్టించి పెట్టానండి. పిండి పట్టించిన తర్వాత ఇలా పిండిలోకి తగినంత కారం, తగినంత ఉప్పు, నువ్వులు కూడా వేసుకున్నాను. కొద్దిగా వామ, జీలకర్రని ఇలా నలిపేసి వేసాను. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కొద్దిగా. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా కలుపుకున్నాను. ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ, నువ్వులు ఇవన్నీ కలిసే విధంగా కలుపుకొని కాగబెట్టిన నూనెని కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు నూనె వేడిగా ఉంటుంది కాబట్టి గంటతో కలుపుతున్నాను. గంటతో కలిపిన తర్వాత మళ్ళీ చేతితో ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఈ పిండిని అయితే కలిపేసుకుంటున్నాను.
Channel open, channel open.
మళ్ళీ ఇంకొద్దిగా వాటర్ పోసి ఇక్కడ నేను కలుపుకుంటున్నాను. పిండి మెత్తగా మంచిగా స్మూత్గా అయ్యేదాకా కలిపానండి. పిండి ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా టేస్టీగా వస్తాయి మురుకులు. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుతూ కొద్దిగా వాటర్ పోసి ఇలా ఒకసారి కలుపుకున్నాను.
ఇప్పుడు ఒక ముద్ద తీసుకొని ఇలా మురుకుల గుట్టంలోకి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇలా పెట్టేసుకొని ఒక పీట పైన ఒక నాలుగు ప్లేట్లు పెట్టేసి ఇలా అయితే మురుకులు వత్తుకున్నాను. ఇప్పుడు నూనె కాగి కాగాక ఇందులోకి మురుకులు వేసేసాను. ఇప్పుడు మరొక వైపు తిప్పుకున్నాను.
Mummy mummy.
ఇప్పుడు ఈ మురుకులు మంచిగా కాలాయి. మరికొన్ని వేసుకొని ఇందులోకి కాల్చుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మురుకులు రెడీ అయిపోయినాయి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.